జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. రండి కదలి రండి. కడపలో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగే మహానాడుకు ఇదే మా స్వాగతం, సుస్వాగతం. కడపలో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదిన మహానాడు కని విని ఎరుగని రీతిలో అద్భుతంగా జరగనుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిదిన జరిగే భారీ బహిరంగ సభకు నెల్లూరు జిల్లా నుంచి పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయగలరని కోరుకుంటూ ఇట్లు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, కోవూరు శాసనసభ్యురాలు మరియు టీటీడీ పాలక మండలి సభ్యులు.
నెల్లూరు నగరంలోని స్థానిక మద్రాస్ బస్టాండ్ వద్దనున్న పద్మభూషణ్ గుర్రం జాషువా ప్రజా గ్రంథాలయంను నెల్లూరు నగర కమీషనర్ వైవీ నందన్, మాజీ మేయర్ భానుశ్రీతో కలిసి మంగళవారం సందర్శించారు. మధ్యలో ఆగి ఉన్న గ్రంథాలయ భవన నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కమీషనర్ నందన్ మాట్లాడుతూ ఆగి ఉన్న భవన నిర్మాణ పనులను తొందరలోనే మొదలుపెట్టి పూర్తి చేస్తామన్నారు. గ్రంథాలయం వర్కింగ్ ప్రెసిడెంట్, విశ్రాంత social welfare officer S K Kasim కోరిక మేర ఈ గ్రంథాలయాన్ని ఈ గ్రంథాలయాన్ని కేవలం పుస్తక భాండాగారంగానే కాకుండా బహుళార్థ ప్రయోజన కమ్యూనిటీ హాల్ గా తీర్చిదిద్ది నిరుపేద యువతకు, నిరుద్యోగ యువతకు ఉపయోగపడేలా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఈసీ మెంబర్లు గంధం అంకయ్య, ఏవి సుబ్బారావు, ఆర్గనైజింగ్ సెక్రటరీ కొమ్మల కృష్ణయ్య, ఇన్ఛార్జి జనార్దన్, రమణరాజు, బద్దిపూడి సీనయ్య, బండి ప్రసాద్, పద్మనాభయ్య, ఎం రత్నం తదితరులు పాల్గొన్నారు.
పద్మభూషణ్ గుర్రం జాషువా గ్రంథాలయం ఆ అభిమానులందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మన జాషువా ప్రజా గ్రంథాలయం చరిత్రలోనే ఒక మంచి గుర్తు పెట్టుకోదగిన శుభ పరిణామం జరిగింది. ఎందుకంటే ఈ గ్రంథాలయం మొట్టమొదటగా ఒక ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తామనింది. సుమారు రెండు వేల పదకొండు నుంచి పదిహేడు వరకు ఒక ప్రైవేట్ బిల్డింగ్లో అప్పటి వ్యవస్థాపక అధ్యక్షులు కిరణశ్రీ గారు ఈ జాషువా పేరుతో గ్రంథాలయం నెలకొల్పి ప్రైవేట్ బిల్డింగ్లో నిర్వహిస్తున్న సమయంలో ఇక్కడ జూబ్లీ హాస్పిటల్ రెండు వందల ఎకరాలు ఆవరణలో ఈ యొక్క బిల్డింగ్ పాడుపడిపోయినందువల్ల దీన్ని పెద్ద హాస్పిటల్కి మారటం జరిగింది. ఇందులో కొంత భాగాన్ని మన కిరణశ్రీ గారు తదితరులు కొమ్మల కృష్ణయ్య అలాగే సేన వీళ్ళందరూ కూడా పోరాటం చేసి కలెక్టర్ ముత్యాలరాజు గారిని ఒప్పించి ఈ యొక్క గవర్నమెంట్ బిల్డింగ్ని పబ్లిక్ పర్పస్గా ఉపయోగించుకుంటాం సార్, ఈ గ్రంథాలయాన్ని మేము ప్రైవేట్ బిల్డింగ్లో కట్టుకోలేకపోతున్నాము, ఒక నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కింద దీన్ని నడుపుకొని పేద బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులకు, యువత యువకులకు ఇది ఒక గ్రంథాలయం పఠన ఒక ఆలయముగా, ఒక పుస్తక భాండాగారంగా వర్ధిల్లేటట్టుగా చేయాలనుకుంటున్నప్పుడు అప్పుడు ముత్యాలరాజు గారు ఈ గ్రంథ ఈ బిల్డింగ్ని మనకు ఇవ్వటము, ఈ యొక్క అప్పుడు గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిదిలో మన టీడీపీ గవర్నమెంట్ ఉన్నది. అప్పుడు అప్పుడు మన ముఖ్య మన నారాయణ గారు కూడా దీనికి పురపాలక శాఖ మంత్రిగా ఉన్నారు. అలాగే బీద రవిచంద్ర ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు. అజీజ్ మేయర్ గారు కూడా ఇందులో ఉన్నారు. ఇప్పుడు మళ్ళా కూడా మన అదృష్టము మళ్ళా ఈ టీడీపీ గవర్నమెంట్లోనే ఈ యొక్క గ్రంథాలయానికి పునర్వైభవం రావటం చాలా ఆనందంగా ఉంది. దీనికి వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను ఉండటం కూడా నా పూర్వజన్మ సుకృతము. ఎందుకంటే జాషువా లాంటి మహనీయమైన పద్య రచనా ఘటికుడు, అద్భుత ఆ పాండిత్యం కలిగిన విశ్వనరుడు, ఆ పద్మభూషణ్ బిరుదాంకితుడైన ఒక జాషువా పేరుతో రాష్ట్రంలోనే లేదు ఒక గ్రంథాలయం, ఆయన పేరుతో ఆయన జ్ఞాపకార్థం ఈ గ్రంథాలయం ఏర్పడింది. ఈ గ్రంథాలయం ఏర్పాటు అయిన తర్వాత ఇది ప్రైవేట్ బిల్డింగ్ కాకుండా ఏంటంటే గవర్నమెంట్ బిల్డింగ్ అయినా కొంత భాగం ఉరుస్తున్నందువల్ల దాన్ని పడగొట్టేసేసి అప్పటి కమీషనర్ వికాస్ మర్మత్ ద్వారా టెన్ ల్యాక్స్ శాంక్షన్ చేయించి కొంత భాగం దీన్ని పునర్నిర్మించేదానికి మొదలుపెట్టాము. ఈ దీనికంతా కూడా మన దీనికి ఇన్ఛార్జ్ ఇక్కడ కాపలా కాస్తూ ఈ బిల్డింగ్ని విధ్వంసకారుల నుండి పోగొట్టకుండా కాపాడుతున్న జనార్దను, అలాగే దీని యొక్క ఆర్గనైజేషన్ సెక్రటరీగా వ్యవహరిస్తున్న మన కొమ్మల కిష్టయ్య, మేము అందరం కూడా ఈ యొక్క గ్రంథాలయాన్ని అభివృద్ధి చేయాలని, కేవలం ఇది పుస్తక భాండాగారం కాకుండా మల్టీపర్పస్ కమ్యూనిటీ హాలుగా ఒక మల్టీపర్పస్ అంటే బహుళ ప్రయోజనకారిగా దీన్ని తీర్చిదిద్ది ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉద్యోగ ఉచిత అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేదానికి ఈ యొక్క గ్రంథాలయాన్ని ఒక ఆలయాలుగా ఆలయంగా తీర్చిదిద్దాలనే పట్టుదలతో గత మూడు సంవత్సరాల నుంచి అహోరాత్రాలు పోరాటం చేసి ఆఖరికి మన ముఖ్యమంత్రి దార్శనికుడు, అలాగే ఇప్పటి ప్రధా ముఖ్యమంత్రుల్లో అగ్రగణ్యుడైన మన నారా చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా కూడా కలిసి ఈ యొక్క గ్రంథ ఒక బృహత్తర ఒక ప్రణాళికతో మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్గా చేయాలన్నప్పుడు ఆయన మన నారాయణ గారికి రాస్తున్నాను, కలెక్టర్ రాస్తున్నానని చెప్పారు. అదేవిధంగా కలెక్టర్ గారికి కూడా వచ్చింది అది ఇటీవలే. ఆయన కూడా ఓ అంటే ఓ ఆనంద గారు మన జిల్లా కలెక్టర్ గారిని కూడా కలిసి ఈ గ్రంథాలయాన్ని ఆ పాడుపడిపోయింది సార్, దీన్ని మళ్ళా పునర్నిర్మించి, ఎందుకంటే గత ప్రభుత్వం అమరావతి అట్లా విధ్వంసం అయిపోయిందో అలా కాకుండా మళ్ళా పునర్మించేదానికి ప్రధానమంత్రి మోడీ యొక్క సహాయ సహకారాలు తీసుకొని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్, IT శాఖ మంత్రి, వీళ్ళందరూ కూడా మళ్ళా ఇప్పుడు అమరావతిని ఎలా పునర్నిర్మిస్తున్నారో అదేవిధంగా ఈ పాడుబడి గత ప్రభుత్వంలో విధ్వంసకరంగా ఆగి మధ్యలో ఆగిపోయిన ఇగో పిల్లర్సు ఆ అల్లాడుతుండావి, గోడు గోడను ఎలపిస్తూ అయ్యా మమ్మల్ని ఎవరు పట్టించుకోలేని అనే స్థితిలో ఈరోజు మన నగర కమిషనరు వైవో నందన్ గారు మన గ్రంథాలయాన్ని సందర్శించటం, అలాగే మన యొక్క కోరికలు ఈ గ్రంథాలయాన్ని డిజిటల్ గ్రంథాలయంగా, అలాగే ఒక మల్టీపర్పస్ కమ్యూనిటీ హాలుగా, ఇందులోనే కంప్యూటర్స్ నాలెడ్జ్ ఎస్టీ ఎస్టీ బీసీలకి C C C plus Java coding మొదలైన కంప్యూటర్ విద్యలన్నీ కూడా ఇందులో నేర్చుకునేదానికి పేద బలహీన వర్గాలకి ఉపయోగపడే విధంగా దీన్ని తయారు చేయాలి సార్. అలాగే వెంటనే త్వరలోనే ఈ మళ్ళా కూడా పునర్నిర్మాణాల పనులు మొదలు పెడతారని ఆశిస్తున్నాము. అలాగే ఈ యొక్క ఏరియాకి రావాలంటే ఎక్కడ అడ్రస్ సరి అయిన స్థితిలో లేనందువల్ల ఈ యొక్క జాషువా గ్రంథాలయానికి వచ్చే దారిని గుర్రం జాషువా స్ట్రీట్ అనే నామకరణం చేయాలనే దాని మీద ఆయనకి ఒక టెన్ కమాండ్మెంట్స్ లాగా పది పది విజ్ఞప్తులు మన కమిషనర్ గారికి అందజేయటం జరిగింది. వారు కూడా ఆ భానుశ్రీ గారు గత మేయర్, మాజీ మేయర్, ఆమె కూడా ఈ సమావేశానికి రావటం చాలా ఆనందకరంగా ఉంది. మన కమిషనర్ గారు నందన్ గారు మన కోరికలన్నీ కూడా నెరవేరుస్తామని ఆయనే స్వయంగా ఇక్కడ మన వాళ్ళకి విలేకరులకి చెప్పారు. ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశంలో మన గంధం వెంకయ్య కూడా, అంకయ్య గారు కూడా, ఈయన కూడా రాజకీయ నాయకుడు తనంత వాడైనా కూడా సామాజిక సేవలో మహా ఘటికుడు. అలాగే అమెరికన్ సుబ్బారావు అని పిలుచుకుంటాం, సుబ్బారావు గారు కూడా ఈ గ్రంథాలయాన్ని పాటుపడేదానికి అభివృద్ధి కోసం నా వంతు నేను కృషి చేస్తానని చెప్పారు. అలాగే మన రమణరాజు ఈయన కూడా పాపం విశ్రాంత ఉద్యోగి, ఈయన కూడా ఓపిక చేసుకొని ఈ గ్రంథాలయ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పారు. అలాగే మనకు సహకరించిన అందరికి కూడా పత్రికా విలేకరులకి, ముఖ్యంగా ఆంధ్రజ్యోతి విలేకరి కరుణానిధి గారికి మేము ఎన్నలేని ఒక ఒక ప్రణాళికతో మల్టీపర్పస్ కమ్యూనిటీ చెప్పారు. ప్రకటించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సమావేశంలో మన గంధం వెంకయ్య కూడా, అంకయ్య గారు కూడా, ఈయన కూడా రాజకీయ నాయకుడు తనంత వాడైనా కూడా సామాజిక సేవలో మహా ఘటికుడు. అలాగే అమెరికన్ సుబ్బారావు అని పిలుచుకుంటాము, సుబ్బారావు గారు కూడా ఈ గ్రంథాలయాన్ని పాటుపడేదానికి అభివృద్ధి కోసం నా వంతు నేను కృషి చేస్తానని చెప్పారు.